ఆదిలాబాద్ రిమ్స్లో ఉద్రిక్త వాతావరణం నెలకొంది. అర్ధరాత్రి మెడికల్ కాలేజ్ విద్యార్థులపై గుర్తు తెలియని వ్యక్తులు దాడి చేశారు. ఈ దాడి వెనుక bjp mla payal shankar అనుచరులు ఉన్నారనే ప్రచారం జరుగుతోంది. ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేయడానికి ఒకరోజు ముందే అప్పుడే తన ప్రతాపం చూపిస్తున్నారనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. దాడికి నిరసనగా రిమ్స్లో విధులు బహిష్కరించారు జూనియర్ డాక్టర్లు, విద్యార్థులు. ధర్నాకు దిగిన విద్యార్థులకు, జూనియర్ డాక్టర్లకు మాజీ మంత్రి జోగురామన్న సంఘీభావం తెలిపారు. నిందితులను వెంటనే అరెస్టు చేయాలని డిమాండ్ చేశారు. రిమ్స్ ఎదుట ధర్నా చేపట్టిన విద్యార్థులు, జూడాలు రిమ్స్ డైరెక్టర్ రాథోడ్, డాక్టర్ క్రాంతిల దిష్టిబొమ్మలను తగలబెట్టారు. అక్కడి నుంచి కలెక్టరేట్ కు ర్యాలీగా బయలుదేరి వెళ్లారు. రిమ్స్ మెడికల్ క్యాంపస్లో చోటు చేసుకున్న ఘటనలపై విద్యార్థులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అక్రమంగా చొరబడ్డ దుండగులు కారుతో గేట్ను ఢీకొట్టడమే కాకుండా సహచర విద్యార్థులను గాయపరిచారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కారుతో ఢీకొట్టిన ఘటనలో నవీన్ అనే విద్యార్థి ఎగిరిపడ్డాడు. ఆగంతకుల్లో ఇద్దరు రౌడీ షీటర్లు ఉన్నట్లు పోలీసులు గుర్తించారు. ఈ ఘటన వెనుక RIMS director Jaisingh Rathod, assistant professor doctor Kranti ఉన్నట్లు చెబుతున్నారు. వారి ప్రోద్బలంతోనే దుండగులు క్యాంపస్లోకి వచ్చారని విద్యార్థులు ఆరోపిస్తున్నారు. దీనికి ఎమ్మెల్యే అనుచరులకు కూడా లింకు ఉందని అంటున్నారు. రిమ్స్ లో అర్ధరాత్రి నుంచి చోటు చేసుకున్న పరిణామాలపై పోలీసులు విచారణ చేపట్టారు. సీసీ కెమెరాల ఆధారంగా ఏం జరిగిందో తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారు.